1 కప్ క్యారెట్ తురుము, 1 కప్పు క్యాబేజీ తురుము, 1 స్పూన్ వరిపిండి, 1 స్పూన్ కార్న్‌ఫ్లోర్, రుచికి సరిపడినంత సాల్ట్, పావు టీ స్పూన్ చాట్ మసాలా. ఈ క్యాబేజీ క్యారెట్లోనే ఉన్న వాటరే సరిపోతుందండి. ఇది మొత్తం బాగా మెత్తగా కలిపేసుకోవాలి. ఇంక వేరే వాటర్ యాడ్ చేయని అవసరం. దీనిలో 1 టేబుల్ స్పూన్ మైదా యాడ్ చేయాలండి. మైదా బదులు గోధుమ పిండి యాడ్ చేసుకుంటాను. ఇది ఇలాగా మనం గ్యాస్ పక్కన ఆన్ చేసుకుని బాండీ పెట్టుకొని ఆయిల్లో వేసేసుకోవాలండి. లేదంటే కనుక ఇది క్యాబేజీ కాబట్టి వాటర్ రెడ్యూస్ అవుతుంది. ఇది జస్ట్ నేను ఉత్తి క్యారెట్ అండి. ఇది క్యాబేజీ క్యారెట్, ఇది ఉత్తి క్యారెట్తో చేస్తున్నాను. ఈ బాల్స్ ఆల్రెడీ ఫ్రై అయిపోయినాయండి. ఇలా ఫ్రై అయిపోయిన వాటిని పక్కకి తీసుకోవాలి. ఇవి క్యాబేజీ క్యారెట్ బాల్స్ అండి. ఇవి వచ్చి only carrot balls and onion, కరివేపాకు, క్యాప్సికమ్, టమాటా అండ్ స్వీట్ కార్న్, ఒక 2 వెల్లుల్లి రెమ్మలు. ఇవన్నీ హై ఫ్లేమ్ మీదే హీట్ చేసుకోవాలండి. దీనిలో కారం బదులు కారం వేయకూడదు, దాని బదులు నేను పెప్పర్ పౌడర్ యూజ్ చేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ పెప్పర్ పౌడర్. ఇవి బాగా రోస్ట్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సోయా సాస్, 2 టేబుల్ స్పూన్ టొమాటో కెచప్ and 1 table spoon తందూరి మాయో యాడ్ చేశాను. ఇది హై ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. నేను హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. మీకు కన్సిస్టెన్సీ చిక్కగా రావాలంటే కొద్దిగా కార్న్‌ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను యాడ్ చేయడం లేదు. ఇంకా నేను మంచూరియాలు వేసేసుకున్నానండి దీనిలో. ఇది అంతా హై ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. ఫైనల్లీ మంచూరియా ప్రిపేర్ అయిపోయిందండి. ఇది వచ్చి క్యారెట్ మంచూరియా అండ్ ఇది క్యారెట్ క్యాబేజీ మంచూరియా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you.